అంటే నువ్వు జ్యోతిష్ శాస్త్రవేత్తల్లో ఆరితేరిన వాడివి, నీకంటే జ్యోతిష్కుడు మరొకడు లేడు, జ్యోతిష పండితులలో నువ్వే గొప్పవాడివి. ఇవాళ అసలు ఆ గర్గాచార్యుడి పాండిత్యంతో పోలిస్తే మన దగ్గర ఉన్నదంతా లిప్త, ఇంత ఒక అల్పమైన పాండిత్యంతో వాళ్ళందరూ పేర్లు తెచ్చుకుంటున్నారు. ఆయన ఎక్కడో కూర్చుని ఇన్ని నిమిషాలు ఇన్ని సెకండ్లకి పిల్లవాడు పుడతాడంటే పిల్లవాడు పుడతాడట, ఆడంటే ఆడపుడుతుందిట, అంత చెప్పగలడండి ఆయన. మహాద్భుత పాండిత్యం అది, ఆ లెక్కే వేరు. అందుకే నీ శరీరము జ్యోతిష నిలయం, జ్ఞానము అతీంద్రియం. నీకు అతీంద్రియ జ్ఞానం అంటే తెలుసు కదా, కంటితో చూడక్కర్లేకుండా చెప్పగలవు, కళ్ళు మూసుకుని ఏ మూల ఎక్కడ ఏం జరుగుతుందో చెప్పేయగలవు. ఇక్కడ మేము తలుచుకోగానే ప్రత్యక్షం అవలా, ఆకాశ మార్గంలో టక్కున ప్రత్యక్షమయ్యావు. ఇది ఎత్తజ్ఞానమతీంద్రియం, నీకున్న జ్ఞానం అతీంద్రియం. ఈ పిల్లలు పుట్టిన దగ్గర నుంచి పుట్టబోయే ముందు, పుట్టిన తర్వాత భవిష్యత్తులో ఏం జరుగుతుందో నీకే తెలుసు. అందుకే అడుగుతున్నాం, ప్రణీతం భవతాయేన పుమాన్ వేద పరావరం. అందుకే వేదజ్ఞుడవైన, జ్ఞానివైన, పండితుడవైన నీకు వినయముగా నమస్కరిస్తున్నాను. నువ్వు మా అదృష్టం వల్ల మాకు కులపురోహితుడు అయ్యావు. నీ తేజస్సు అంతటా వ్యాపిస్తున్నది, నీ కీర్తి దిగంతాల వరకు వ్యాపించింది. ఈ మధ్యకాలంలో నీకు చాలా పేరు వచ్చేసింది. తూర్పుకెళ్ళినా నీ పేరే, దక్షిణానికి వెళ్ళినా నీ పేరే, ఉత్తరానికి వెళ్ళినా నీ పేరే, పడమరకెళ్ళినా నీ పేరే, ఏ వేపుకెళ్ళినా అన్ని వేపులా ఓహో గర్గుడు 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 అని అందరూ నిన్ను తెగ పొగుడుతున్నారు. అది కేవలం ఉత్తుత్తి పొగడ్త కాదు, నిజంగా పాండిత్యము ఉంది. కొంతమందికి పాండిత్యం లేకపోయినా పేరు వస్తుందండోయ్, అది పూర్వజన్మ సుకృతం. నీకు పాండిత్యం ఉండి కీర్తి వచ్చింది. అందువల్ల నేను నిన్ను అడుగుతున్నాను, నీవు బ్రహ్మజ్ఞానివి గనక ఈ పిల్లల్ని చూచి పరిశీలించి ఎవరికి ఏం పేరు పెట్టాలో చూడు, వాళ్ళకి ఎలాంటి కర్మలు చేయించాలో అవి చేయించు. నీలాంటి మహాత్ములు మాకు గురువులు. నిర్ణీతుండైన గురుండు మానవులకు విప్రోత్తముండండ్రు. బ్రహ్మదేవుడు నీలాంటి మహాత్ముల్ని మాకు గురువులుగా ఇచ్చాడు. పరమాత్ముని చేత గురువుగా ఇవ్వబడిన వాడివి నువ్వు. నీ చాతుర్యం ఉపయోగించి సంస్కారం చెయ్యి అనగానే గర్గుడు అన్నాడు, ఇదిగో ఈ పిల్లలకి అట్టహాసముగా జాతకర్మలు చెయ్యకూడదు. ఎందుకో తెలిసినా నీకు వసుదేవుడికి ఉన్న స్నేహం కంసుడికి తెలుసు, నేను మీ కులపురోహితుడినని కంసుడికి తెలుసు. ఇప్పుడు నువ్వు ఊరందరినీ పిలిచి అట్టహాసంగా జాతకర్మ చేసావనుకో, ఏదో ఇంట్లో ఫంక్షన్ చేయటం వేరు, జాతకర్మలు చేయటం వేరు. జాతకర్మలు చేసినప్పుడు తప్పక కంసుడికి ఈ విషయం వెళ్ళిపోతుంది. అప్పుడు ఆయన, ఆహా అంటే ఈ మధ్యన పుట్టాడా, అది కూడా వసుదేవుడికి పుట్టిన సమయంలోనే ఈతనికి నందుడి కొడుకు పుట్టాడా, దీన్ని బట్టి పుట్టినవాడు వసుదేవుడి కొడుకేమో అని నీ కొడుకును అనుమానిస్తాడు. దాంతో నీ కొడుకుని చంపడానికి ప్రయత్నించవచ్చు. అది నీకు మాకు అందరికీ తలనొప్పి తెచ్చిపెడుతుంది. కంసుడికి ఇది తెలియడం మంచిది కాదు. ఎప్పటికీ కేవలం నీ కొడుకునే అనుకుంటున్నాడు. పైగా ఇప్పుడు నేను జాతకర్మ చేయడం ద్వారా ఈ కుమారుడు నీ కుమారుడు కాదనే ఒక విచిత్రమైన ఊహవాడికి తెలుస్తుంది. ఎందుకంటే ఈ కుర్రవాడి యొక్క జాతక రహస్యం నాకు బాగా తెలుసు కాబట్టి ఆ విషయం చెబుతున్నాను.
రహస్యంగా చేసుకోవడం మంచిది, అట్టహాసంగా చేయకూడదు, రెండో కంటాడికి తెలియకూడదు. రెండోది ఇంకోటి చెప్పాడు అండి, పిల్లలకట పేర్లు పెట్టేటప్పుడు మాత్రం ఇది అందరూ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీకు చెప్పి తీరాలి. పిల్లలకి పేర్లు పెడుతున్నప్పుడు ఆ ఉత్సవం అట్టహాసంగా చేస్తే ఆ పిల్లలకి గండం వస్తుందని మంత్రశాస్త్రం. అందువల్ల పిల్లలకి పేర్లు పెడుతున్నప్పుడు మాత్రం ఊరందరినీ పిలిచి గొలుసులు వేసేసి పిల్లాడికి, ఇదిగా మా పిల్లాడికి గొలుసు వేసాం అని ఆ పులుసు చూపించారంటే వీడు పులుసులో పడతాడు. పిల్లలకి పేర్లు పెడుతున్నప్పుడు తలుపులు వేసి రెండో కంటాడికి తెలియకుండా చేయమన్నారు. ఒక్క ఆడబడుచుకి తమ ఇంట్లో వాళ్ళకి తప్ప బయట వాళ్ళకి చెప్పకూడదు, గురువులకి తప్ప. పేరు రహస్యంగా పెడితే పిల్లలు చాలా గొప్పవాళ్ళు అవుతారు. ఇది తెలియక చాలామంది ఈ మధ్యన పేర్లు పెడుతున్నప్పుడు ఒక కళ్యాణ మండపాలు పెట్టేసుకుని గుళ్ళు తీసుకెళ్ళి ఊరందరినీ పిలిచి అట్టహాసంగా మా పిల్లాడికి పేరు పెడుతున్నాం అని చెబితే ఈ పిల్లవాడు క్రమక్రమంగా పాడవుతాడు, అనారోగ్యం వస్తుంది, ఆయువు నశిస్తుందిట, విద్యలో కుంటుపడతట్టువాడు, లేదా కుటుంబ వృద్ధి అంతగా రాదట వాడికి. అందుకని పిల్లలకి ఎప్పుడు పేర్లు మాత్రం రహస్యంగా పెట్టడం మంచిది. ఇది జ్యోతిష్శాస్త్ర నియమం. కాబట్టి పిల్లలకి రహస్యంగా పేరు పెడదాం, వాళ్ళ మేలు కోరుకుని రెండో కంటి అడిగి తెలియకుండా చేద్దాం అనగానే అలాగే చేద్దామండి, యజ్ఞాలు అవన్నీ లోపలే పెడతారు కానీ తలుపులు ఏం చేశాడు ఆయన వెంటనే ఎవరిని రానివ్వకుండా చేశాడు. ఏదో గురువుగారు వచ్చారు రహస్యంగా మాట్లాడుతున్నారని చెప్పి.